మీరు తీసుకునేటప్పుడే ఎక్కడెక్కడైతే షాపులు ఉన్నాయో వాటిలో పదో శాతం పదో శాతం కేటాయించేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి షాపులు వచ్చేస్తాయి. అక్కడ మీరేం దయాదాక్షిణ్యాలకు ఇవ్వాల్సినటువంటి పని లేదు. దాని ప్రకారం వాళ్ళు అక్కడ ఒక షాప్ పెట్టుకుంటారు. అవన్నీ మరిచిపోయి ఎక్కడ వేయనటువంటి షాపులు ఇక్కడ ఎందుకు వేయించారు మీరు? మీకు తెలుసు కదా, విధానం ఇచ్చేటప్పుడే పది పర్సెంట్ గౌళ్ళు కేటాయించాలని ఉంది కదా. పది పర్సెంట్ గౌళ్ళు కేటాయించాల్సినప్పుడు వాళ్ళ స్థానాలను మీరు సపరేట్గా పెట్టాలి కదా. సపరేట్ చేసి కదా మీరు మిగతా వాళ్ళని కేటాయించాలా? వాళ్ళ కేటాయించేశాం కాబట్టి వాళ్ళకు బాగా మిగిలినటువంటిది గౌళ్ళకి వీళ్ళకి కేటాయిస్తాము, గౌళ్ళకి సంబంధించి గీత కులాలకు సంబంధించి అంటే ఇది వాళ్ళని ద్రోహం చేయడం కదా, అన్యాయం చేయడం కదా. ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉంటాయా? కాబట్టి ఈ రోజుకే కొంతమంది బినామీలు ఇప్పటికే డిసైడ్ చేశారు. అందుకే చెప్తున్నాను నేను, ఈ పేర్లతో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఎమ్మెల్యేలు బినామీలుగా ఉండేటువంటి వాళ్ళని ఊరికే వాళ్ళ పేరు పెట్టి వీళ్ళు వ్యాపారం చేసుకునే దానికి రంగం సిద్ధం చేసుకున్నారు. దాని ప్రకారం పావులు కదుపుతున్నారు. కాబట్టి ప్రభుత్వంలో అన్ని రకాల అన్ని వర్గాలను మోసం చేసినట్టే గౌడు కులాలకు సంబంధించి మోసం చేయడం దుర్మార్గం. పాపం గీత కార్మికులు నిద్ర లేస్తే ఆ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు, లేదా ఏది ఆశించినటువంటి వాళ్ళు, వాళ్ళని కూడా ఈరోజు పాపం వాళ్ళ నోళ్ళు వాళ్ళ కడుపు కొట్టేటువంటి విధంగా చంద్రబాబు నిర్ణయాలు ఉన్నాయంటే ఆశ పెట్టి మీకు ఇదిగో నేనేదో అద్భుతాలు చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళని పరిమితం చేసి వాళ్ళ పాపం స్వతంత్రంగా వ్యవహరించలేకుండా, స్వతంత్రంగా షాపులు వేసుకునేటువంటి పరిస్థితి లేకుండా, వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర షాపులు కేటాయించకుండా, నీకు ఇష్టం వచ్చిన దగ్గర, వాళ్ళకి ఆదాయం రాని దగ్గర, వాళ్ళు నష్టపోయేటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి మళ్ళీ ఉపకులాలు వర్గీకరణ చేసి ఆ వర్గీకరణ ప్రకారం ఇది ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేవాడు ఇక్కడే వేయాలన్నట్టుగా ఆలోచన చేసి ఇది కేటాయించడం అనేటువంటిది నిజంగా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేల జోక్యం తీసేసి ఏదైతే ఉన్నాయో అన్నికి సంబంధించినటువంటి దాంట్లో కోరుకున్నటువంటి విధంగా ఎక్కడైతే షాపులు ఉంటాయో ఆ షాపుల్లో పది శాతం షాపులు ఇప్పటికైనా సరే కేటాయించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది ఒక డిమాండు. రెండో డిమాండు, వీళ్ళకి సంబంధించినటువంటి మీరు ఏదైతే గౌడు, గౌడ, గౌళ్ళ, గమళ్ళ అని చెప్పి చెప్పి వర్గీకరించారో ఎవడైనా సరే ఆ షాపులకు సంబంధించి గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి ఆ గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎక్కడైనా సరే వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫైల్ చేసుకుని వాళ్ళు షాప్ పొందేటువంటి విధంగా ఇవ్వాలనేటువంటిది రెండో డిమాండు. కాబట్టి ఈ రెండు కూడా వీటిలలో ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా, ఎందుకంటే పాపం కొంతమంది చెప్తున్నారు ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా ఉంటే బాగుండు అని చెప్పి చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేల జోక్యం లేకుండా ఉంటే బాగుండు అని చెప్పి వదిలేశారు తప్ప మిగతా ఏది స్పృశించడంలే. కారణం ఏంటంటే మీ పార్టీ చేసింది కాబట్టి లోపల లోపల కుమిలిపోతా, బయటకు చెప్పుకోలేక, విమర్శించలేక, విమర్శించడానికి పాపం నోరు రాక, విమర్శించకుండా ఉండడానికి మనసు ఒప్పుకోక రకరకాలైనటువంటి ఇబ్బందులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ గీత కులాల వ్యక్తులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీనిలో ప్రధానంగా గీత కులాలని మోసం చేయడమే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి జీవో కానీ గజెట్ కానీ. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి మండలాన్ని యూనిట్గా తీసుకొని, మీరు జనాభాని యూనిట్గా తీసుకొని మేము దానికి మొండి చేయి చూపిస్తామని కాకుండా ప్రతి మండలాన్ని యూనిట్గా తీసుకుని ఆ మండలానికి సంబంధించి ఎన్ని షాపులు ఉన్నాయి, ఏ విధంగా షాపులు కేటాయిస్తారనేటువంటిది పది శాతం కేటాయించాలనేటువంటిది ఒక డిమాండు. వాళ్ళు కోరుకున్న దగ్గర ఎమ్మెల్యేల జోక్యం ఏమీ లేకుండా లైసెన్స్ నేరుగా వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది. అమాయకమైనటువంటి గౌళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళ ద్వారా పాప గీత కులాల వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళ పేరుతో మిగతా వాళ్ళ వ్యాపారం చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్ర.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.